తాను పాపిని అన్న గ్రహింపు తనకు ఉండాలి. తాను పాపిని అన్న గ్రహింపు ఎవరికైతే ఉంటుందో ఆ వ్యక్తి బాప్తిస్మం పొందనర్హుడు, అర్హురాలు. పసిపిల్లలకు ఆ గ్రహింపు ఉండదు గనుక పసిపిల్లలు బాప్తిస్మానికి అనర్హులు. ఎందుకంటే తాను పాపినో పరిశుద్ధుడనో వాటికి తెలియని స్థితి. అది ఒక ఏజ్ నుంచి వాళ్ళకి ఆ స్పర్శ ఉంటుంది. కనీసం పదేళ్లకు పైబడినటువంటి ప్రాయంలో వాడు ఆ పని ఈ పని చేసేటప్పుడు ఎక్కడో చోట ఏదో తేడా పడతా ఉంటాడు, వాడికి కూడా తెలుసు. ఒక పన్నెండేళ్ల బుడ్డోడిని నీళ్ళలోకి దించి ఒక దిగాడు వాడు బాప్తిస్మానికి. ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావురా అని అడిగాను. నేను పాపినానా అన్నాడు. ఏం పాపాలు చేసేవరా నువ్వు అంటే, నాకు దగ్గ ఏదో నాకు ఉన్నాయిలే అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే పెద్ద పెద్దవి చేయడానికి నాకు అవకాశాలు లేకపోయినా నా స్థాయిలో నా రేంజ్లో నాకుండే ఏదో నాకు ఉన్నాయిలే. మరి ఇప్పుడే ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావురా, చిన్నోడే కానీ పన్నెండేళ్లే కంటే, ఆ కాదన్నా తీసుకోవాల్సిందే, నువ్వు ఇవ్వు, నా పాపాలు కడిగేసుకోవాలన్నాడు. ఏ పెద్దయినా తీసుకుందు కానీ లేరా, అదంతా ముసలోళ్ళ పని, సరుకు అయిపోయిన వాళ్ళకి దేవుడా అనుకుంటే సరిపోయిద్దిరా, నువ్వు చిన్నోడివి, బోల్డంత ఫ్యూచర్ ఉంది, ఇప్పుడు ఎందుకురా అంటే, వాడు సీరియస్గా నాకు వెళ్ళి చూసి, శాలేమన్నా రేపు నేను చచ్చిపోతే నా ఆత్మకు నువ్వు లెక్క చెబుతావా అన్నాడు. రేపే నేను చచ్చిపోతే నా ఆత్మకు నువ్వు లెక్క చెబుతావా అన్నాడు. ఇక నాకు సౌండ్ లేదు, కాబట్టి నా ఆత్మరక్షణ కోసం నేను జాగ్రత్త పడుతున్నాను అన్నాడు. అంటే ఒక ఏజ్ నుంచి కొంచెం ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. కాబట్టి బాప్తిస్మం పొందగోరే వ్యక్తికి ఉండాల్సిన మొట్టమొదటి అర్హత ఏంటంటే, నేను పాపిని అన్న గ్రహింపు తనకు ఉండాలి ఖచ్చితంగా. ఆ గ్రహింపు లేకుండా ఒకడు బాప్తిస్మం పొందితే తేడా పడిద్ది. అందుకే ఏం గ్రహింపు ఉండాలి? ఫస్ట్ నేను పాపిని అన్న గ్రహింపు ఉండాలి. రెండవది, పాపానికి వచ్చే శిక్షణ శిక్ష దాని నుండి తప్పించుకునేటువంటి మార్గం, దేవుడు వేసిన మార్గం, ఈ రెండిటి గురించి తెలిసి ఉండాలి. పాపిని అన్న గ్రహింపే కాదు, పాపానికి వచ్చే శిక్ష కూడా తెలిసి ఉండాలి. పాపమునకు జీతము మరణము, నరకము కూడా. పాపికి నిత్య నరకం ఉంది. అన్ని మత గ్రంథాలు ఏకమై సాక్ష్యం ఇచ్చాయి. అందులో ముస్లిం సాహిత్యము, ఇస్లాం సాహిత్యము, హైందవ సాహిత్యము, క్రైస్తవ సాహిత్యము, చాలా గ్రంథాలు, మనుషులు గౌరవించేటువంటి మత గ్రంథాలు, చాలా గ్రంథాలు. మానవుని శరీరమే చనిపోతుంది, ఆత్మ చావదు. ఆత్మ ఎక్కడికి వెళుతుందంటే దేవుని ముందుకు తీర్పులోనికి వెళుతుంది.
ఆ తీర్పులో ఒకవేళ పాపిగా దోషిగా తేలినట్లయితే, నేరారోపణ రుజువైనట్టయితే అతడు నిత్యము మండే అగ్నిగుండానికి నెట్టివేయబడతాడని ఖురాన్ షరీఫ్ చెప్పింది, గరుడ పురాణం చెప్పింది, బైబిల్ గ్రంథం కూడా చెప్పింది. నరకమున వారి అగ్ని ఆరదు, పురుగు చావదు, దాని పరిస్థితి ఇలా ఉంటుందని దాన్ని గూర్చిన తీవ్రత బైబిల్ ఎక్కువ వ్యాఖ్యానించింది. చాలామంది ఈ భూమి మీద ఉండేటువంటి కొద్ది కాలపు జీవితాన్ని చూసే తిప్పలు పడతా ఉన్నారు. కానీ ఇది ఈ జీవితం తర్వాత ఉన్నదే అసలు శాశ్వత జీవితం. మనకు శాశ్వతమైన జీవితాన్ని ఇవ్వబోయే ముందు మనం ఆ శాశ్వత జీవితం ఎక్కడ ఉండాలో నిర్ధారణ కోసం ఈ చిన్న జీవితాన్ని దేవుడిచ్చి టెస్ట్ చేస్తున్నాడు. పరిశోధన. మనకిచ్చిన ఈ డెబ్భై, తొంభై, ఎనభై, వంద సంవత్సరాల ఆయుష్కాలం అనేది మనం పొందబోయేటువంటి కోటాను కోట్ల కోటాను కోట్ల దానికి ఒక టైము కాలము పరిమితి లేనటువంటి నిత్య లైఫ్, నిత్య జీవము, లేకపోతే శాశ్వత జీవితం. ఆ శాశ్వత జీవితం మనం ఎక్కడ జీవించాలి? దేవునితో ఉండాలా, దేవుడు లేని చోట్లో ఉండాలా అనే నిర్ధారణ కోసం మనల్ని సృష్టించటం, మనకి ఈ జీవితాన్ని ఇవ్వటం, మనకు ఆయుష్కాలం ఇవ్వటం, ఇదంతా చేశాడు. ఈ లోకంలో మనల్ని ఉంచాడు. ఈ లోకంలో దేవుడి గురించి మనకు వచ్చేది తక్కువ, లోకము ఆకర్షణ ఇవన్నీ ఎక్కువ. ఎట్లా అంటే అననుకూల ప్రపంచంలో మనల్ని పెట్టి ఆయన పక్కన నిలబడ్డాడు. నేను కావాలా, అవి కావాలా? నేను కావాలన్న వాళ్ళందరూ నా దగ్గరికి రండి, అవి కావాలన్న వాళ్ళు అటు పోండి. చిత్రం ఏంటంటే ఈయనకంటే అవి ఎక్కువ ఆకర్షణగా కనపడతాయి. అందుకని వాటికి ఎక్కువ ఆకర్షణ ఇచ్చి ఆయన వాటిని నాకు పక్కన పెట్టి ఆయన ఒక పక్కన నిలబడి కోరుకోండి, మీరు అవి కోరుకుంటే అయ్యి, నేను నన్ను కోరుకుంటే నేను. లోకంలో ఉన్న ప్రజల్లో చాలామంది వాటిని కోరుకున్నారు, కొంతమంది దేవుణ్ణి కోరుకున్నారు, దేవుని వైపు వచ్చారు. నా యందు విశ్వాసం ఉంచిన వారందరినీ నిత్య జీవానికి వారసులుగా చేస్తానని ఆయన మాట్లాడాడు. ఈ అననుకూల ప్రపంచములో మనల్ని ఉంచి పరీక్ష నాళికలు మనల్ని పరీక్షిస్తున్నాడు. ఎందుకంటే శాశ్వత జీవితం మనకి ఇవ్వాలి, అది ఎక్కడ ఉంచాలి మనల్ని అని. అర్థమైందా? కాబట్టి మనకి నిత్య నరకం కూడా ఒకటి ఉంది, నిత్య జీవం కూడా ఒకటి ఉంది. కాబట్టి నిత్య నరకం తప్పించుకోవాలి. అసలు నరకానికి ఎందుకు వెళ్తున్నాడు మనిషి అంటే పాపాలను బట్టి, వాటి క్రియలను బట్టి, అందులో ఉన్న పాపాన్ని బట్టి వెళ్తున్నాడు. మరి ఇప్పుడు నరకం తప్పించుకోవాలంటే పాపం పోవాలి. అర్థమైందా?
పాపం పోతే దానికి వచ్చే శాపము, ఆవేదన, అవిశ్రాంతి, నరకము ఇవన్నీ పోతాయి. మరి ఇప్పుడు ఈ పాపం ఎట్లా పోతుంది? ఈ స్పర్శ అనేది ఈ మతం ఆ మతం అని లేదు, అన్ని మతాల వాళ్ళకు ఉంది. అన్ని మతాల వాళ్ళు మీరు గమనించండి, వాళ్ళ వ్యాఖ్యలు వినండి, మాటలు వినండి. ఎందుకు ఇలా చేస్తున్నామంటే పాపాలు పోతాయండి, పాపాలు పోతాయండి, నదిలో మునిగితే పాపాలు పోతాయండి, హజ్ యాత్రకు పోతే పాపాలు పోతాయండి, ప్రార్థన చేస్తే దేవుని పాద యేసుప్రభు దగ్గరికి వెళ్తే పాపాలు పోతాయండి. ఈ క్రిస్టియన్ చెప్పినా, ముస్లిం చెప్పినా, హిందూ చెప్పినా అందరి గోల పాపాలు పోతాయి, పాపాలు పోతాయి, ఇది చేస్తే పోతాయి. అందరిలో పాపమును గూర్చిన స్పర్శ ఉంది. ఏమైనా అర్థమవుతుందని నేను చెప్పేది? స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఈ మతం ఆ మతం అని లేదు, అందరిలో మనస్సాక్షి ఉంది, అందరిలో పాపాన్ని గూర్చిన భయం ఉంది. అందుకే ఎవరు తిప్పలన్నా చూడు, ఏందిరా నీ బాధలు అంటే పాపం పోయిద్ది సార్ ఇట చేస్తే. పాపం ఉంటే ఏమైందిరా అని మనం అందాం. పాపం ఉంటే ఏముంది సార్, బతుకులో ఆవేదన, సస్తే నరకం. కాబట్టి ఆ నరకం నుంచి తప్పించుకోవాలంటే దానికి కారణమైన పాపం నుంచి విడుదల పొందాలి. అందుకే తిప్పలు పడుతున్నానని రకరకాల తిప్పలు జనం పడతా ఉంటారు. కాబట్టి బాప్తిస్మం పొంద ముందుకు వచ్చిన వాడికి ఫస్ట్ తాను పాపిని అన్న గ్రహింపు ఉండాలి. రెండవది పాపానికి వచ్చే జీతం ఏంటో కూడా తెలిసి ఉండాలి. మరి ఇప్పుడు సమస్య అర్థమైంది, పాపానికి శిక్ష వస్తుందని. ఇప్పుడు దాని నుంచి తప్పించుకునే మార్గం ఏంటి? దానికి మనుషులు కల్పించుకున్న మార్గాలు ఉన్నాయి, దేవుడు తానే వేసిన మార్గం ఒకటి ఉంది. మనుషులు కల్పించిన మార్గాలు రకరకాలు ఉన్నాయి. ఇలా చేస్తే దేవుడు వదిలేస్తాడు, అలా చేస్తే దేవుడు వదిలేస్తాడు, అందులో మునిగితే వదిలేస్తాడు, ఇందులో పొర్లితే వదిలేస్తాడు, అట్లా చేస్తే వదిలేస్తాడు, ఇట్లా చేస్తే వదిలేస్తాడు, రకరకాల మార్గాలు వేసుకున్నారు. ఎవరు బుర్రకు దోచిన మార్గాలు వాళ్ళు సొంత మార్గాలు వేసుకున్నారు. సొంత మార్గాలు మనుషులు వేసుకున్న మార్గాలన్నీ దేవుడు ఆమోదించడు. ఎందుకంటే మనం ఇచ్చే ప్రతిఫలాలు తీసుకొని, మనం ఇచ్చేటువంటి చిల్లర తీసుకొని, మనం ఇచ్చేటువంటి అవి ఇవి తీసుకొని మన పాపాలను మన దోషాలను దేవుడు వదిలిపెడితే మనందరికంటే దేవుడే పెద్ద పాప అవుతాడు. ఏమైనా అర్థమైందా మీకు? మనం ఇచ్చే కమిషన్లు ఏవైనా ఏ రూపంలోనన్నా ఇవ్వు నువ్వు, దేవుడా ఇగో ఇది తీసుకొని నా పాపాలు వదిలేసేయి అని మనం ఇచ్చే సమస్తము అవి ఏవైనా కానీ ఏ మతం వాళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చేయని వాటిలో ఏవి తీసుకొని దేవుడు మనల్ని వదిలిపెట్టినా, తీసుకొని వదిలిపెడితే, ప్రతిఫలం తీసుకొని వదిలిపెడితే ఈ మనుషులందరికంటే ఆ దేవుడే పెద్ద పాప అవుతాడు. ఈ సంగతి సమాజంలో చాలా మందికి తెలియదు.
ఎవరో ఒక అధికారిని ఏదో లంచం ఇచ్చి కన్విన్స్ చేసినట్టు దేవుణ్ణి కూడా ఏదో ఒకటి ఇచ్చేసి లైన్ చేద్దాం అనే సై ఆ సైకాలజీలోనే ఉన్నారు, ఆ ఐడియాలజీలోనే ఉన్నారు. కానీ ఒరే ఇవన్నీ దేవుడు తీసుకోడరా, ఇవన్నీ చెల్లవరా, ఇవన్నీ మన నాటకాలు రా నాయన. ఆయన సృష్టించిన బొమ్మలకు మనకే ఇన్ని నాటకాలు ఉంటే ఇంతమందిని సృష్టించినోడు ఇంకా ఆయన ఎంత మనగాడై ఉంటాడు, మన డ్యాన్సులు అక్కడ పనికి రావరా అన్న గ్రహింపు వాళ్ళకు ఉండదు. మనుషుల దగ్గర వేస్తే డ్యాన్స్ సరిపోయింది, కానీ దేవుడి దగ్గర వేస్తే జాయింట్లు తీస్తాడు అన్న సంగతి తెలీదు. దేవునికి స్తోత్రం. మరి ఏం చేయాలి బాబు, ఎట్లా బయటపడాలి? మరి ఇప్పుడు పాపానికేమో శిక్ష అంటుండే, మరి తప్పించుకోవాలి అంటే మరి ఏం చేయాలి? మరి ఇదే దొరికింది దారి, ఏదో ఒకటి ముందు ఇచ్చి శాంతి పరుద్దాం అని తిప్పలు పడుతున్నాం. అంటే దానికి దేవుడిచ్చిన సమాధానం ఏంటంటే, ఓకే మీ బాధ అర్థమైంది, పరిష్కారం అది కాదు. పరిష్కారం ఏంటంటే మీ పాపమునకు మీరన్నా శిక్ష పొందాలి, లేదా మీ స్థానములో మీ సంబంధిగా ఉన్నవాడు మరొకడన్నా శిక్ష పొందాలి. ఆ విధంగా తప్పించి ఇక ఏ విధంగా కూడా పాపానికి శిక్ష తప్ప ప్రాయశ్చిత్తము మీ పక్షంగా చేస్తే తప్ప మీరు పాపం నుంచి విడుదల పొందలేరు. ఎందుకంటే నేను న్యాయాధిపతిని. ఏదో మీరు ఇచ్చినవి తీసుకుని వదిలేశాను అనుకో, నేను తేడా అవుతాను, కాబట్టి అట్లా కుదరదు. అందుకని మీ పక్షమున మీ అందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త నేనే, మీ తండ్రిని నేనే, న్యాయాధిపతిని కూడా నేనే. కాబట్టి న్యాయం పక్షంగా మీ దోషానికి శిక్ష నేను వేస్తాను, మీ అందరి పక్షంగా నేనే వచ్చి మీ పాపాలకు నా శరీరమందు వెల చెల్లిస్తాను. ఇది దేవుడు చూపించిన దారి. అలాగూ నేనే మీకు బదులు ప్రాణం పెడతాను, ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది అనటానికి ఆది కాండము రెండో అధ్యాయములోనే ఒక పని చేసి సాక్ష్యం ఇచ్చాడు. వాస్తవంగా ఆదాము హవ్వలను తోటలో ఉంచినప్పుడు ఏమన్నాడు? ఆ పండు తిను దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు అన్నాడు. అన్నాడా అనలేదా? బైబిల్ చదివిన వాళ్ళు చేతులు ఎత్తండి. కనీసం ఆది కాండం కూడా చదవలేదా? ఇది మహాదరిద్రం. దేవునికి స్తోత్రం. వాక్యం మనం చదవాలని ప్రసంగం చేసినప్పుడల్లా ఆవేశంతో ముందు చదివేది ఆ మూడు అధ్యాయాలే. ఏ మూడు అధ్యాయాలు? ఆది కాండం మూడు అధ్యాయాలే, అవునా? అందులో రెండో అధ్యాయంలో తోట ఆదాము నుంచి ఏమన్నాడు? తోటలో ఉన్న చెట్ల ఫలములన్నీ మీరు భుజింపవచ్చును, అయితే తోట మధ్యనున్న మంచి చెడుల తెలివినిచ్చేటువంటి ఆ వృక్ష ఫలమును మాత్రం మీరు తినవద్దు, అది తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు.
రెండు పదిహేడు. ఓకే, నాకెళ్ళి చూడండి, ఉంటుందిలే. చచ్చెదవు అన్నాడా లేదా? తర్వాత హవ్వ ఆ పండ్లు తిన్నది, ఆదాము కూడా ఇచ్చింది, ఆయన కూడా తిన్నాడు. మరి చచ్చారా? చచ్చారా? చావలా. తొమ్మిది వందల ముప్పై చిల్ల చిల్లర బ్రతికాడు ఆదాం. తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల పైచిలుకు బ్రతికాడు ఆదాం. హవ్వ కూడా చాలా సంవత్సరాలు జీవించి చచ్చిపోవాలి కదా తిన్నప్పుడే, మరి ఎందుకు చావలేదు అంటే మీరు చేసిన దోషమునకు ఫలముగా మీరు చచ్చిపోతారు అని చెప్పాడు కదా, తింటే అవుట్ అన్నాడు కదా, మరి ఎందుకు చావలా? మరి వాళ్ళకి ఎందుకు మరణం రాలా అంటే మరణం అనేది తోటలోకి వచ్చింది, కానీ వాళ్ళ మీదికి రాలా. వాళ్ళ దోష శిక్షని ఒక పశువు మీద ఉంచి వాళ్లకు ప్రతిగా దాన్ని బలి చేసి దాని రక్తమును బట్టి వారి పాపమునకు ప్రాయశ్చిత్తం చేసి సిగ్గు తెలిసిన వాళ్ళకి దీని చర్మము చేతనే చొక్కాయలు చేయించి తొడిగించి ఇప్పుడు పాపానికి ప్రాయశ్చిత్తము ఆ పశువే, వారి సిగ్గు కప్పింది కూడా ఆ పశువే. ఎవరి పశువు? లోక పాపములని మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. చూసారా, మన పాపాలకు ప్రాయశ్చిత్తము యేసు రక్తమే. మనకు ఆ సిగ్గు కప్పుకోవటానికి మహిమ వస్త్రము, రక్షణ వస్త్రము, పరిశుద్ధ వస్త్రము, నీతి వస్త్రము యేసే. విమోచన యేసే, దేహమును కప్పిన వస్త్రము యేసే. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మనమందరము ఆయనను ధరించుకున్నామని ఒక వస్త్రాన్ని గూర్చి మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. ఆ పశువు ద్వారా రెండు జరిగిన ఆదాము హవ్వలకి, ఒకటి వారి మీదికి రావాల్సిన మరణము తప్పింది, అది పశువు మీద పడింది. ఓకే, ఇప్పుడు వాళ్ళకు దోష నివృత్తి కలిగింది. అందుకే వాళ్ళు చావకుండా బ్రతికారు అన్ని వందల సంవత్సరాలు, లేకపోతే అవుట్. రెండవది, వాళ్ళ దేహములకు చలి, ఎండ, వాన మూడు కాలాలకు సరిపోయిన వస్త్రాలు వాళ్ళకు దొరికినాయి. లేకపోతే అంతకుముందు వాళ్ళు అంజూరపు ఆకులు కట్టుకున్నారు. అవి ఎన్ని రోజులు ఉంటాయి? ఎండా గాలి తగిలిందంటే పెట్లిపోతాయి, మళ్ళీ ఆకులు తెచ్చుకోవాలి, రోజు తెచ్చుకోవాలి. కానీ దేవుడు చేసిన పని చూడండి, చర్మపు చొక్కాయలు చేయించి తొడిగించాడు, ఇంకంతే ఫిక్స్డ్ అయ్యి. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? ఏమర్థమైంది? మానవుని పాపానికి పరిహారముగా ఒక పశువుని వధించి రెండు విషయాల్లో మానవులకు మేలు చేసి దేవుడు ఆది కాండములోనే ఆదిలోనే తాను ఎలా భూమి మీదకి వస్తాడో మానవ పాప పరిహారార్థం. ఇప్పుడు ఒక కుటుంబం ఉందండి, కుటుంబం అంతటికి కలిపి ఒక పశువును వధిస్తారు. మాకు ఆచారం ఉండింది, మేము చేసే జాతరలలో ఫ్యామిలీ మొత్తాన్ని కలిపి ఒక పొట్టేలను తీసుకుంటాం. తీసుకొని దేవర దగ్గరికి వెళ్తాం. వెళ్ళి మా అందరి కుటుంబానికి బదులు దాన్ని వేస్తాం. అంటే అర్థం ఏంటంటే దీని రక్తాన్ని చూసి మమ్మల్ని విడిచిపెట్టు దేవుడా అని. అంటే కుటుంబం అంతటికి కలిపి ఒక పశువు. ఓకేనా? మనందరం ఎవరికి వాళ్ళం ఫ్యామిలీస్, మనందరం సపరేట్ సపరేట్ కుటుంబాలు. అయితే ఇప్పుడు మనందరము కలిపి దేవుని కుటుంబం. ఈ కుటుంబాలన్నీ కలిపి ఎవరి కుటుంబం? ఇప్పుడు మనందరం, ఇప్పుడు మా కుటుంబానికి ఇప్పుడు నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు మొత్తం ఇప్పుడు జస్ట్ మా ఫ్యామిలీని పిలిస్తేనే ఒక యాభై అరవై మంది కూర్చుంటారు. జస్ట్ కుటుంబం, మా నాన్న అమ్మ ఇద్దరి ద్వారా వచ్చిన సంతానం, వారి సంతానం వారి సంతానం, ఆ పిల్ల సరుకు పెద్ద సరుకు మొత్తం అందరిని కూర్చోబెట్టామంటే ఒక యాభై అరవై మంది అవుతారు. అదే ఒక పెద్ద కూటం అయింది మాకు. మాకు ఇంక బయట ఎవడు రావాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ కూర్చుంటేనే కూటం అయిపోయింది మా, ఇంకెవరిని పిలుచుకునే అవసరం లేదు. ఒక డేషా బిర్యానీ వండుకుంటే శుభ్రంగా హుష్పటాక్ అయిపోయింది. స్తోత్రం. ఇట్లాంటి కుటుంబాలు ఇప్పుడు ఫస్ట్ అది అంతా మా నాన్న కుటుంబం మొదట, నలుగురు ఆడపిల్లలు ఇద్దరు మగ పిల్లలు. తర్వాత ఒక్కొక్కడు ఒక్కొక్క కుటుంబం అయ్యాం. అవునా? ఇప్పుడు ఆరుగురం కదా, ఆరు కుటుంబాలు అయినాయి అనుకోండి. ఈ ఆరు కుటుంబాలు ఎవరి కుటుంబం? అట్లాగే ఈ భూమి మీద ఇన్ని కుటుంబాలుగా ఉన్న మనమందరము కలిసి అందరికి మూలం దేవుడు అయితే దేవుని కుటుంబం మనం. ఇప్పుడు ఈ మా కుటుంబాలన్నిటికీ పెద్ద ఎవరు? మా అయ్య. అట్లా ఈ టోటల్ భూమి మీద ఉన్న అన్ని కుటుంబాలకు పెద్ద ఎవరు? మొదట ఆదాం, మనిషిగా ఆదాం. ఇక ఆదాముతో సహా తీసుకుంటే దేవుడు. కాబట్టి భూమి మీద ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క పశువు లెక్క. ఈ భూమి మీద ఉన్న అన్ని కుటుంబాలు కలిపి దేవుని కుటుంబం కనుక ఒక్క బలి పశువు సరిపోయిద్ది. చెప్పమంటే మళ్ళీ ఒకసారి జీవిత అర్థమైందన్న అంటే వదిలేస్తా. ఇప్పుడు కుటుంబానికి ఒక బలి పశువుని చేసి ఉంటారు, నేను కూడా చేశా. దేవుడా మా కుటుంబం అంతటికి బదులు ఇది ఒక పశువు అని అప్పచెప్పాను. ఇప్పుడు టోటల్గా భూమి మీద ఉన్నటువంటి అన్ని కుటుంబాలు కలిపి దేవుని ఒక్కటే కుటుంబం, దేవుని కుటుంబం. ఓకే, ఈ కుటుంబం మొత్తాన్ని కలిపి అన్ని ఒక్కటి సరిపోయింది. అందుకే ప్రపంచమంతటా ఉన్న అన్ని కుటుంబాలు దేవుని కుటుంబం గనక, దేవుని పిల్లలు గనక, ఈ కుటుంబం అంతటికి కలిపి ఒక్కటే బలి పశువు. ఆ బలి పశువు పేరు నజరేయుడుగు యేసు.
ఇలాగా మీ అందరి పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఇదిగో నా అద్వితీయ కుమారుడు, జనితైక కుమారుడు, నాలో ఒక భాగమై ఉన్న కుమారుడు మీకోసం వస్తాడు అనే దానికి సాదృశ్యంగా ముంగురుతుగా. ఏమన్నా అర్థమైందా? సాదృశ్యము లేక ఉపమానము లేక ఎగ్జాంపుల్ లేక ముంగుర్తుగా కుటుంబానికి ప్రతిగా బలి పశువును అర్పించుట అనేది ఇశ్రాయేలుకు ఆచారం. ఇక్కడ కూడా పూర్వకాలంలో భారతదేశంలో ఉన్నటువంటి ద్రవిడులు, ఆర్యులు సైతం బలులు అర్పించారు. అందులో వాళ్ళు చూపిస్తుంది కూడా ఏంటంటే పాప పరిహార్థము రక్తం చిందింపబడాలి, శిక్ష జరగాలి. మరి మనుషులకు పశువెట్ట సరిపో, మనుషులకు బదులు పశువెట్ట సరిపోతుంది? సరిపోదు. అందుకే మనుషుల కోసం మనిషే వస్తాడు. ఆ మనిషి ఎవరై ఉంటాడు? దేవనరుడై ఉంటాడు. అటు దేవుడై ఉంటాడు, ఇటు మానవుడై ఉంటాడు. భూమి మీదకి వచ్చినప్పుడు సంపూర్ణ మానవుడు, రాకముందు దేవుడు వచ్చి కార్యం జరిగించి మళ్ళీ వెళ్ళిన తర్వాత దేవుడు. భూమి మీదకి వచ్చినప్పుడు సంపూర్ణ మానవుడు. అందుకే మనలాగా ఆకలిగా ఉన్నాడు, నిద్రపోయాడు, వేదన పడ్డాడు, మన అనుభవాలన్నీ పొందాడు. చూడండి, వచ్చి ఆయన బాప్తిస్మం పొంది వెళ్తున్నప్పుడు బాప్తిస్మం ఇచ్చి యోహాను యేసయ్యని గురించి ఏమన్నాడు? అదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నాడు. లోక పాపాలన్నిటినీ తన మీద వేసుకొని మోయటానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల అదుగో అన్నాడు. అక్కడ యేసయ్య హీరోయిజం బయటపడుతుంది. అది హీరో అంటే, అదండి హీరోయిజం అంటే. అందరినీ విమోచించటానికి వచ్చిన ఏకైక రక్షకుడు. రక్షకుడు ఉదయించినాడట మన కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడట. రక్షకుడు ఉదయించినాడట మన కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడట. స్తోత్రం. కమ్మని పాటలు పాడారు పెద్దోళ్ళు కదా. మనమేం తక్కువ తిన్నాం అయింది, మనం కూడా పాడాం. వీచే గాలి స్వాగతమనియే వెలిగే తార సందడి చేసే, వీచే గాలి స్వాగతమనియే వెలిగే తార సందడి చేసే, ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, శ్రీయేసుడేలలో ఉదయించెగా, శ్రీయేసుడైలలోన ఉదయించెగా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక.
దేవునికి కలుగునుగాక,
ఘనత దేవునికే ఘనత
కలుగునుగాక.
వీచే గాలి
స్వాగతమని
వెలిగే తార.
సందడి చేసే వీచే గాలి స్వాగతమని వెలిగే తార సందడి చేసే.
కంటిన్యూషన్. ఆ ఆ ఆ ఇతర సాహిత్యాల్లో కూడా ఉంది. షార్ట్ కట్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిర్గుంక్షి సామను ప్రవిష్టః ప్రజాపతిశ్చరతి గర్భే అంతః. ప్రజాపతిశ్చరతి గర్భే అంతః. సృష్టికర్తయైన వాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే. దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే,
దేవుడై ఉన్నవాడు
మనిషిగా మారే.
మందు చేరి ఆటలు ఆడే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. వీచే గాలి స్వాగతమని వెలిగే తార సందడి చేసే.